దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము, ఏప్రిల్ 22. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభువా. నూతనమైన వాత్సల్యంతో ప్రతి దినము మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యమై ఉన్న దేవా, వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. స్తుతులలో ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. కాలములను సమయములను మార్చువాడా నీకే స్తోత్రం. రాజులను త్రోసివేయుచు నియమించుచున్నవాడా నీకే స్తోత్రం. వివేకులకు వివేకం అనుగ్రహించువాడా నీకే స్తోత్రం. జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడా నీకే స్తోత్రం. మనుషులకు తెలివి నేర్పువాడా నీకే స్తోత్రం. జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును గనుక నీకు స్తోత్రం. నీ యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును గనుక నీకు స్తోత్రం. నీ జనములను ప్రేమించువాడా నీకు స్తోత్రం. అన్యజనులను శిక్షించువాడా నీకు స్తోత్రం. సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణుచువాడా నీకే స్తోత్రం. జనముల అల్లరిని చల్లార్చువాడా నీకే స్తోత్రం. వేవేల మందికి కృపచూపువాడా నీకే స్తోత్రం. తండ్రుల దోషము వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడా నీకే స్తోత్రం. శోధింపబడు వారికి సహాయము చేయగలవాడా నీకే స్తోత్రం. సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నవాడా నీకే స్తోత్రం. తొట్రిల్లకుండా మమ్మను కాపాడువాడా నీకే స్తోత్రం. నీ మహిమ ఎదుట ఆనందముతో మమ్మను నిర్దోషులుగా నిలవబెట్టుటకు శక్తి గలవాడా నీకే స్తోత్రం. నీవే నా రక్షణకర్త, నా దేవుడవు గనుక నీకు స్తోత్రం. నా కార్యము సఫలము చేయువాడా నీకే స్తోత్రం. మరణము వరకు మమ్మను నడిపించువాడా నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక. ఆమేన్. వాగ్దానములు. యుద్ధము చేయువాడు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలనని ప్రజలతో చెప్పెను. ఆమేన్. వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి, మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఆమేన్. నీతో యుద్ధము చేయువారు మాయైపోవుదురు, అభావులవుదురు. ఆమేన్. మీ దేవుడైన యెహోవా మీకిచ్చిన మాట చొప్పున తానే మీ కొరకు యుద్ధము చేయువాడు గనుక మీలో ఒకడు 1000 మందిని తరుమును. ఆమేన్. యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఆమేన్. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే. ఆమేన్. నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేలకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆమేన్. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. ఈ యుద్ధములో మీరు పోట్లాడవలసిన నిమిత్తము లేదు. ఆమేన్. నాతో యుద్ధము చేయుట దండు దిగినను నా హృదయము భయపడదు. ఆమేన్. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలినంత బలము గలవై ఉన్నది. ఆమేన్.
విశ్వాస ఒప్పుకోలు. జయమిచ్చు ప్రభువు. నా ప్రభువు జయక్రీస్తు. ఆయన యుద్ధశూరుడు. ఆయన నాకు జయము అనుగ్రహించును. ఆమేన్. ఆనాడు ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన ప్రభువు నేడు నా ముందర నడుచుచున్నాడు. నాకెల్లప్పుడూ జయమే. ఆమేన్. యేసుక్రీస్తు ఎన్నడూ అపజయం ఎరుగనివాడు. లోకము, శరీరము, సాతాను మీద ఆయన జయము పొందెను. ఆ నామమున నేను కూడా జయము పొందెదను. ఆమేన్. నా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చి జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు నన్ను ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నాకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం. ఆమేన్. నన్ను ప్రేమించు వాని ద్వారా నేను అన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాను. ఆమేన్. దేవుని మూలంగా పుట్టిన నేను లోకమును జయింతును. లోకమును జయించిన విజయము నా విశ్వాసమే. ఆమేన్. లోకమందు నాకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుచున్నాను. ఎందుకనగా యేసుక్రీస్తు లోకమును జయించి ఉన్నాడు. ఆమేన్. శత్రువులను జయించుటకు నాకు శక్తి చాలును. శత్రువును సులభముగా జయించెదను. ఆమేన్. భూమి ఆకాశములో ఉండు సమస్తము నా దేవుని వశమున ఉన్నది. నేను ఆయన బిడ్డను గనక సమస్తము వశము చేసుకొనెదను. ఆమేన్. నా అపరాధములన్నిటినీ క్షమించి క్రీస్తుతో కూడా నన్ను జీవింపజేసెను. ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. ఆమేన్. మొదటి రాజుల గ్రంథము 3, 4 అధ్యాయములు. మూడవ అధ్యాయము. తరువాత సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకుని అతనికి అల్లుడాయెను. తన నగరును యెహోవా మందిరమును యెరూషలేము చుట్టూ ప్రాకారమును కట్టించుట ముగించిన తర్వాత ఫరో కుమార్తెను దావీదు పురమునకు రప్పించెను. ఆ దినముల వరకు యెహోవా నామమున కట్టింపబడిన మందిరము లేకపోగా జనులు ఉన్నత స్థలముల యందు మాత్రము బలులను అర్పించుచు వచ్చిరి. తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవా యందు ప్రేమ ఉంచెను గాని ఉన్నత స్థలముల యందు అతడు బలులను మాత్రము అర్పించుచు ధూపం వేయుచు ఉండెను. గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులు అర్పించుటకే రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులను అర్పించెను. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా సొలొమోను ఈలాగు మనవి చేసెను. నీ దాసుడను నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షమును అగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకునిన జనుల మధ్య ఉన్నాను.
వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్కపెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చునట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను: దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటివాడు ఒకడైనను ఉండడు. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన యెడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. అంతలో సొలొమోను మేలుకొని అది స్వప్నమని తెలుసుకొనెను. పిమ్మట అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలవబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులందరినీ విందు చేయించెను. తర్వాత వేశ్యలైన ఇద్దరు స్త్రీలు రాజునొద్దకు వచ్చి అతని ముందర నిలిచిరి. వారిలో ఒకతి ఇట్లు మనవి చేసెను: నా ఏలినవాడా, చిత్తగించుము. నేనును ఈ స్త్రీయును ఒక ఇంటిలో నివసించుచున్నాము. దానితో కూడా ఇంటిలో ఉండి నేను ఒక పిల్లను కంటిని. నేను కనిన మూడవ దినమున ఇదియు పిల్లను కనెను. మేమిద్దరమును కూడా ఉన్నాము. మేమిద్దరము తప్ప ఇంటిలో మరి ఎవరునూ లేరు. అయితే రాత్రి అందు ఇది పడకలో తన పిల్ల మీద పడగా అది చచ్చెను. కాబట్టి మధ్యరాత్రి ఇది లేచి నీ దాసినైన నేను నిద్రించుచుండగా వచ్చి నా ప్రక్కలో నుండి నా బిడ్డను తీసుకుని తన కౌగిటిలో పెట్టుకుని చచ్చిన తన పిల్లను నా కౌగిటిలో ఉంచెను. ఉదయమున నేను లేచి నా పిల్లకు పాలియ్య చూడగా అది చచ్చినదాయెను. తర్వాత ఉదయమున నేను పిల్లను నిదానించి చూచినప్పుడు వాడు నా కడుపున పుట్టినవాడు కాడని నేను తెలుసుకొంటిని. అంతలో రెండవ స్త్రీ అది కాదు, బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది దాని బిడ్డ అని చెప్పగా ఆమె కాదు, చచ్చినదే నీ బిడ్డ, బ్రతికి ఉన్నది నా బిడ్డ అనెను. ఈ ప్రకారముగా వారు రాజు సముఖమున మనవి చేయగా రాజు బ్రతికి ఉన్నది నా బిడ్డ, చచ్చినది నీ బిడ్డ అని ఒకతియు, రెండవది అలాగు కాదు, చచ్చినది నీ బిడ్డ, బ్రతికి ఉన్నది నా బిడ్డ అని చెప్పుచున్నది గనుక కత్తి తెమ్మని ఆజ్ఞ ఇచ్చెను. వారు ఒక కత్తి రాజసన్నిధికి తేగా రాజు రెండు భాగములుగా బ్రతికియుండు బిడ్డను చేసి సగము దీనికిని సగము దానికిని చెరిసగము ఇవ్వవలసిందిగా ఆజ్ఞ ఇచ్చెను. అంతటా బ్రతికియున్న బిడ్డ ఒక తల్లి తన బిడ్డ విషయమై పేగులు తరుక్కొని పోయినదై రాజునొద్ద నా ఏలినవాడా, బిడ్డను ఎంతమాత్రము చంపక దానికే ఇప్పించమని మనవి చేయగా ఆ రెండవ స్త్రీ అది నాదైనను దానిదైనను కాకుండా చెరిసగము చేయమనెను. అందుకు రాజు బ్రతికియున్న బిడ్డను ఎంతమాత్రము చంపక మొదటి దానికి ఇయ్యుడి, దాని తల్లి అదే అని తీర్పు తీర్చెను. అంతటి ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారించుటయందు రాజు దైవజ్ఞానము నొందినవాడని గ్రహించి అతనికి భయపడిరి.
నాలుగవ అధ్యాయము. రాజైన సొలొమోను ఇశ్రాయేలీయులందరి మీద రాజాయెను. అతని యొద్దనున్న అధిపతులు ఎవరెవరనగా సాదోకు కుమారుడైన అజర్యా యాజకుడు, షీషా కుమారులైన ఎలీహోరెపును అహీయాయును ప్రధానమంత్రులు. అహీలూదు కుమారుడైన యెహోషాపాతు లేఖికుడై ఉండెను. యెహోయాదా కుమారుడైన బెనాయా సైన్యాధిపతి. సాదోకును అబ్యాతారును యాజకులు. నాతాను కుమారుడైన అజర్యా అధికారుల మీద ఉండెను. నాతాను కుమారుడైన జాబూదు రాజు సముఖములోని మిత్రుడును మంత్రియునై ఉండెను. అహీషారు గృహ నిర్వాహకుడు. అబ్దా కుమారుడైన అదోనీరాము వెట్టి పని విషయములో అధికారి. ఇశ్రాయేలీయులందరి మీద సొలొమోను 12 అధికారులను నియమించెను. వీరు రాజునకును అతని ఇంటి వారికిని ఆహారమును సంగ్రహము చేయువారు. సంవత్సరమందు ఒక్కొక్క నెలకు వారిలో ఒక్కొక్కడు ఆహారము సంగ్రహము చేయుచుండెను. వారి పేర్లు ఇవే: ఎఫ్రాయిము మన్యమందు హూరు కుమారుడు. మాకసులోను షేయల్బీములోను బేత్షెమెషులోను ఏలోన్బేదానులోను దెకెరు కుమారుడు. అరుబ్బోతులోను హెసెదు కుమారుడు. వీనికి శోకో దేశమును హెపెరు దేశమంతయు నియమింపబడెను. మరియు అబీనాదాబు కుమారునికి దోరు మన్య ప్రదేశమంతయు నియమింపబడెను. సొలొమోను కుమార్తె అయిన టాపాతు ఇతని భార్య. మరియు అహీలూదు కుమారుడైన బయనాకు తానాకును మెగిద్దోయును బేత్షెయాను ప్రదేశమంతయును నియమింపబడెను. ఇది యెజ్రెయేలు దగ్గరనున్న సారెతా నుండి బేత్షెయాను మొదలుకొని ఆబేల్మెహోలా వరకును యొక్నెయాము అవతలి స్థలము వరకును వ్యాపించుచున్నది. గెబెరు కుమారుడు రామోత్గిలాదునందు కాపురముండెను. వీనికి గిలాదులో నుండిన మనష్షేకు కుమారుడైన యాయీరు గ్రామములను బాషానులో ఉన్న అర్గోబు దేశమును నియమింపబడెను. అది ప్రాకారములను ఇత్తడి అడ్డగడలను గల 60 గొప్ప పట్టణములు గల ప్రదేశము. ఇద్దో కుమారుడైన అహీనాదాబు మహనయీములో ఉండెను. నఫ్తాలీము దేశమందు అహీమయస్సు ఉండెను. వీడు సొలొమోను కుమార్తె అయిన బాషేమతును వివాహము చేసుకొనెను. ఆషేరులోను ఆలోతులోను హూషై కుమారుడైన బయనా ఉండెను. ఇశ్శాఖారు దేశమందు పరూయహు కుమారుడైన యెహోషాపాతు ఉండెను. బెన్యామీను దేశమందు ఏలా కుమారుడైన షిమీ ఉండెను. గిలాదు దేశమందును అమోరీయులకు రాజైన సీహోను దేశమందును బాషాను రాజైన ఓగు దేశమందును ఊరీ కుమారుడైన గెబెరు ఉండెను. అతడు ఒక్కడే ఆ దేశమందు అధికారి. అయితే యూదావారును ఇశ్రాయేలు వారును సముద్రపు దరియున్న ఇసుక రేణువులంత విస్తార సమూహమై తినుచూ త్రాగుచూ సంభ్రమ పడుచూ ఉండిరి. నది మొదలుకుని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యనున్న రాజ్యములన్నిటి మీదను ఫిలిష్తీయుల దేశమంతటి మీదను సొలొమోను ప్రభుత్వము చేసెను. ఆ జనులు పన్ను చెల్లించుచు సొలొమోను బ్రతికిన దినములన్నీ అతనికి సేవ చేయుచూ వచ్చిరి. ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనపు సామాగ్రి ఎంత అనగా 600 తూముల సన్నపు గోధుమ పిండియు, 1200 తూముల ముతక పిండియు, క్రొవ్విన ఎడ్లు 10, విడి ఎడ్లు 20, 100 గొర్రెలను, ఇవియుగాక ఎర్ర దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులను తేబడెను. యూఫ్రటీసు నది అవతల తిప్సహు మొదలుకొని గాజా వరకును నది అవతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారం ఉండెను. అతని కాలమున నలుదిక్కులా నెమ్మది కలిగి ఉండెను. సొలొమోను దినములన్నిటను ఇశ్రాయేలు వారేమి యూదావారేమి దాను మొదలుకొని బెయేర్షెబా వరకు తమ తమ ద్రాక్ష చెట్ల క్రిందను అంజూరపు చెట్ల క్రిందను నిర్భయముగా నివసించుచుండిరి. సొలొమోను రథములకు 40,000 గుర్రపు శాలలను, రౌతులకు 12,000 గుర్రములను ఉండెను. మరియు రాజైన సొలొమోనుకును రాజైన సొలొమోను భోజనపు బల్ల యొద్దకు వచ్చిన వారికి అందరికీ ఏమీయూ తక్కువ కాకుండా అధికారులలో ఒకడు తాను నియమించబడిన మాసమును బట్టి ఆహారము సంగ్రహము చేయుచూ వచ్చెను. మరియు గుర్రములను పాటు పశువులను ఉన్న ఆయా స్థలములకు ప్రతివాడును తనకు చేయబడిన నిర్ణయం చొప్పున ఎవలును గడ్డిని తెప్పించుచుండెను. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను. గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను ఐగుప్తీయుల జ్ఞానము అంతటి కంటెను అధికమై ఉండెను. అతడు సమస్తమైన వారి కంటెను ఎజ్రాహీయుడైన ఏతాను కంటెను మహోలు కుమారులైన హేమాను కల్కోలు దర్దా అను వారి కంటెను జ్ఞానవంతుడై ఉండెను. గనుక అతని కీర్తి చుట్టూనున్న జనములన్నిటిలో వ్యాపితమాయెను. అతడు 3000 సామెతలు చెప్పెను, 1005 కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షమునే గాని గోడలో నుండి మొలుచు హిస్సోపు మొక్కనే గాని చెట్లన్నిటినీ గూర్చి అతడు వ్రాసెను. మరియు మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు అను వాటినన్నిటిని గూర్చి ఆయన వ్రాసెను. అతని జ్ఞానపు మాటలు తెలుసుకొనుటకే అతని జ్ఞానమును గూర్చి వినిన భూపతులందరిలో నుండి జనులందరిలో నుండి మనుషులు సొలొమోను నొద్దకు వచ్చిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడే దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, గడిచిన దినములన్నీ కృపాక్షేమములు మా వెంట ఉంచి ప్రభా, సజీవుల లెక్కలో మమ్మల్ని నుంచి మీరు ఇచ్చిన ఆరోగ్యమును ఆయుష్ను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ దినమంతా మీ కృపను మాకు తోడుగా ఉంచండి. మేము చేసే ప్రతి పనిలో మీరు తోడై ఉండి మమ్మల్ని నడిపించండి ప్రభా. మీకు ఇష్టం లేని క్రియలు తండ్రి నాయన మేము చేయకుండానట్లు అయ్యా మీ కృపను జ్ఞానమును మాకు అనుగ్రహించండి. నీ చిత్తానుసారంగా నీ హృదయానుసారులుగా ఈ దినమంతా జీవించు భాగ్యం మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, మా ప్రతి అపరాధమును పాపమును దయతో క్షమించండి. మీ పవిత్రమైన రక్తంతో కడిగి శుద్ధీకరించండి. అయ్యా మీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి ప్రభా. అయ్యా తండ్రి, నిజముగా మొరపెట్టు వారికి సమీపంగా ఉన్నానన్నావు ప్రభా. అయ్యా తండ్రి నాయన నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మా ప్రార్థనలకు జవాబు దయచేయువాడవు నీవే తండ్రి. అయ్యా నీ కృప కొరకు వేడుకుంటున్నాం, నీ దయ కొరకు వేడుకుంటున్నాం. అయ్యా మా అపరాధములు పాపములు క్షమించు, మా కుటుంబస్తుల పాపములు క్షమించు, మా పట్టణపు పాపములు క్షమించు నాయన. అయ్యా క్షమించటకు సిద్ధమైన మనసు కలిగిన దేవుడవు ప్రభా. అయ్యో మాలో ఇంకను రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మ అనుభవం దయచేయండి ప్రభా. సత్యము నుండి సర్వసత్యములోకి నడిపించండి. వాక్యంలో ఎదిగే కృపను దయచేయండి, ప్రార్థనలో ఎదిగే కృపను దయచేయండి. దినదినము నీకు సమీపంగా వచ్చే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. మమ్మల్ని రూపాంతరపరచండి, నీ రూపులోకి మార్చండి ప్రభా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. అనారోగ్యంగా బలహీనతలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా తండ్రి, మీరే మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా అన్ని రంగాల్లో మీరే బలపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీ కృప కొరకు వందనాలు, నీ దయ కొరకు వందనాలు, నీ సన్నిధి కాంతి కొరకు వందనాలు, నీ ముఖ కాంతి కొరకు వందనాలు అయ్యా. ఇగో మా పట్టణాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. భారతదేశంపై నీ కృప కలుగునుగాక, భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. కడవరి వర్షమే మీరు దిగిరండి ప్రభా, కడవరి ఉజ్జీవాన్ని రగిలించండి. 150 కోట్ల ప్రజలు రక్షించబడినట్లు నీ కృపను అనుగ్రహించండి అయ్యా తండ్రి నాయన. ఇంకో ఈ సంవత్సరం ఎలక్షన్స్లో నాయన ప్రజలకు మేలు చేసే మంచి ప్రభుత్వాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా ప్రభా, అందరూ అంతటా రక్షణ పొందినట్లు, సువార్త అందించబడినట్లు సువార్తికులను లేపండి, ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి, అపోస్తలులు ప్రవక్తలను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, అలాగే ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. ఇజ్రాయెల్ ఇరాన్ అయ్యా మధ్య జరుగుతున్న యుద్ధం విషయంలో కృప చూపండి అయ్యా. అమాయకమైన ప్రజలు అయ్యా మరణించకుండా నీ కృపను అనుగ్రహించండి ప్రభా. తండ్రి, ఇది ప్రపంచ యుద్ధానికి దారి తీయకుండా ప్రభా అయ్యా యుద్ధమును మాన్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా నాయన. అయ్యా ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రపంచ దేశాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక. అందరూ అంతటా రక్షించబడి ఉండాలని మీరు నిశ్చయించి ఉన్నారు ప్రభా. అయ్యా మీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరిగించండి, మీ రాజ్యంను స్థాపించండి ప్రభా. అయ్యా తండ్రి నీకు వందనాలు. దైవజనులందరినీ ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం ప్రభా. ధైర్యంతో వాక్యమును బోధించి అభిషేకం మీరు వారికి దయచేయండి. వారి రాకపోకలోని కాపుదల భద్రత ఉంచండి ప్రభా. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు. వారి కుటుంబాల చుట్టూ నీ రక్తాన్ని కంచిగా వేస్తున్నాం ప్రభా. నీకు వందనాలయ్యా. అయ్యా నీ కృపలో ప్రతి ఒక్క దైవజనాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు అక్కలు మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించండి, దుష్టుడి బారి నుండి తప్పించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.